Hello friends, welcome back to our channel Swakshmi vlog. ఈ వ్లాగ్లో మా ఇంట్లో ugadhi celebrations ఎలా చేసుకున్నాము, మా హాస్టల్లో పిల్లలకి ugadhi pachadini ఎలా ప్రిపేర్ చేశాను, ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేశాను చూపిస్తాను. Welcome back to our channel Swakshmi vlogs. Ugadhi pachadi కావాల్సిన షడ్రుచుల్లో ఫస్ట్ బెల్లం తీపి కోసం, చింతపండు పులుపు కోసం, చిన్న మామిడి పిందులు వగర కోసం, కారం కోసం ఎండుమిర్చి, చేదు కోసం వేప పువ్వు, ఉప్పు ఉప్పు కోసం. ఈ ఈ షడ్రుచులు ఆరు కలిపి మనం ugadhi pachadini తయారు చేసుకుంటాము. అంతేకాకుండా మనకు కావాల్సిన అడిషనల్ ఫ్రూట్స్ని కానీ ఇంకా ఏది కావాలో యాడ్ చేసుకొని మనం అన్నీ కలిపి చేసుకోవచ్చండి. మేము అయితే షడ్రుచులతో పాటు ఎప్పుడు సపోటా, గ్రేప్స్, బనానా పక్కా వేసుకుంటాము. ఈ ఆరు ఇంగ్రీడియంట్స్తో పాటు మూడు కూడా అంటే తొమ్మిది ఇంగ్రీడియంట్స్ వేసి చేసుకుంటాము. ఫ్రూట్స్తో కూడా మనకి ugadhi pachadi తినాలనిపిస్తుంది. మా సైడ్ ఎక్కువ ఆంధ్ర స్టైల్లో ఎక్కువ చేసుకుంటారు. కొంత కొంతమంది ఏంటంటే నాలుగు ఆరు షడ్రుచులతో సింపుల్గా చేసుకుంటారు. కొంతమంది ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుంటారు. మేమైతే పక్కా ఫ్రూట్స్ యాడ్ చేసుకొని చేస్తున్నాము. మా స్టైల్లో, మన ఆంధ్ర స్టైల్లోనే మా పిల్లలకి అంటే మా హాస్టల్లో పిల్లలకి కూడా మేము ugadhi pachadi ఇవ్వాలని నేను అన్ని రుచులు వేసి చేశాను. అదేంటక్క ఇది పానకంలా చేయకుండా ఇంత చిక్కగా చేశారని అడిగారు. లేదమ్మా, ఇటు సైడ్ మేము ఎక్కువ కొంచెం చిక్కగానే చేసుకుంటాము, అంటే పచ్చడి ఫీల్ వచ్చేలాగా ugadhi పచ్చడిలా చేసుకుంటాము అని చెప్పాను. కానీ చాలామంది పానకంలా తాగుతారు కదక్క అలా చేస్తారంటే మళ్ళీ కొంచెం వాటర్ వేస్తాను కొన్ని పలచగా చేశాను. అంటే ఎక్కువ స్పూన్తో తినేలా కాకుండా చాలామంది ఇటు సైడు తెలంగాణలో ఎక్కువ ఏం చేస్తున్నారంటే తాగి వాటర్ ఫీల్ వచ్చేలా చేస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో స్టైలు. మాదంటే షడ్రుచుల సమ్మేళనంతో పాటు ఇంకో మూడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మేము చిక్కగా నేను పచ్చడిలా చేశాను. కానీ అది కూడా నచ్చింది. ఇంకా ఇది టాపిక్తో పాటు నెక్స్ట్ ఇంకో టాపిక్ ఏంటంటే, మనం ఈ ugadhi రోజున కొత్త నిర్ణయం తీసుకోవాలంట. ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను, కానీ అది మీతో షేర్ చేసుకోను. కానీ అది అందరూ ఎవరైనా సరే ఒక నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయంతో ముందుకు సాగాలి. ఏదైనా ఒక సాధించాలంటే ఒక టైం పడుతుంది. కొంచెం ఓపికతో పేషెన్స్తో ఉంటే మనకు పక్కా మన విజయం సాధిస్తాము. తొందరగా ఈరోజు స్టార్ట్ చేసి రేపు అయిపోవాలంటే రాత్రి కలగంటే ఏది జరగదండి. కొంచెం దేనికన్నా టైం అంటూ కేటాయించాలి. ఆ టైము కొంచెం టైం పడుతుంది. కొంతమందికి వెంటనే కావచ్చు, మినిమం కొంతమందికి ఒక వన్ ఇయర్ కావచ్చు, కొంతమంది సిక్స్ మంత్స్ కావచ్చు, కొంతమంది టెన్ డేస్లో అవ్వచ్చు. ఏదైనా సరే ఒక టైం అంటూ కొంచెం ఫాలో అయ్యి ఓపికతో ఉంటే పక్కా సక్సెస్ అంటూ మేము ముందుకు వస్తుంది. ఆ టైం అంటూ దానికి కేటాయించాలి. ugadhi pachadi తయారవ్వడానికి అన్నీ కలిపి ఎలా ఎంతసేపు ప్రిపేర్ చేసామో అలాగే మన జీవితంలో కొన్ని కష్టాలు, సుఖాలు, బాధలు అన్నీ ఉంటాయి. అవన్నీ ఎదుర్కొని మనం ముందుకు సాగితే మన జీవితంలో సక్సెస్ అంటే మనం వెంట వస్తుంది. ఏదైనా సరే తొందరపడకండి. తొందరపడితే ఏమీ రాదు. ఏదైనా సాధించడానికి కానీ, ఏదైనా బిజినెస్లో కానీ, ఏదైనా సరే కొంచెం టైం అంటూ ఓపికతో చేసుకుంటే మన విజయం మన వెంటే ఉంటుంది.
ఫైనల్గా ugadhi pachadi అయితే రెడీ చేసేసాము. ఇంకా మనం పూజ కూడా అన్నీ సిద్ధం చేసుకొని పూజ గదిని అలంకరించడంతో పాటు మనం కూడా నీట్గా అలంకరించుకొని పూజ రెడీ చేసేసుకోవడమే. ఎప్పుడైనా సరే మనం పూజ చేసేటప్పుడు కొంత కొంతమంది ఏం చేస్తారంటే నైట్ ఇదితో ఫాస్ట్గా అయిపోతుందని అంతా పూజ అయిపోయిన తర్వాత మంచిగా రెడీ అయ్యి ప్రసాదాలు పంచి పెడతారండి. అలా కాకుండా మనం పూజ చేసేటప్పుడే నిండుగా సంప్రదాయంగా పూజ చేసుకోండి. అంటే రెడీ అయిపోయి కొంచెం లేట్ అయినా సరే నీట్గా రెడీ అయ్యి మంచిగా పూజ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. అంటే అలా చేయడం మంచిది, ఇలా చేయడం చెడుదని కాదు. మనం ఎప్పుడైనా చేసేటప్పుడు కొంచెం పది నిమిషాలు ముందు లేసి అన్నీ సర్దుకుంటే అయిపోతుంది. ఒక పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, అంతా పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. మాకు పూజ అయిపోయింది, అందరికీ ప్రసాదం పంచేసాము. ఫైనల్గా నేనైతే కొంచెం గ్లాసులో వేసుకొని తాగుతాను. ఎవ్రీ టైం నేను ఎప్పుడు కొంచెం స్పూన్తో ఇలా తాగుతాము. కానీ ఈసారి ఏంటో నాకు బాగా నచ్చింది, గ్లాస్తో తాగాలి, గ్లాస్తో తాగలనా లేదా, ఒక గ్లాసుడు తాగాలని నిర్ణయించుకొని గ్లాసుడు తాగేసాను. మా హస్బెండ్కి ప్రసాదం ఇచ్చి నేను ప్రసాదం తీసుకున్నాను. చాలా బాగా మా ugadhi సెలబ్రేషన్ జరిగింది. మీ ఇంట్లో ugadhi celebrations ఎలా జరిగినాయో చెప్పండి. తెలిసి తెలియకైనా తప్పుగా మాట్లాడితే దయచేసి ఏమనుకోవద్దు. ఫైనల్గా లంచ్ అయితే మామిడికాయ పులిహోర చేశాను, మామిడికాయ పప్పు వైట్ రైస్తో మా లంచ్ ఇలా కంప్లీట్ చేసాము. గుడికి వెళ్ళి ugadhipuja అండ్ ugadhi పండుగని ఇలా క్లోజ్ చేసాము. చాలా బాగా జరిగింది. Thank you so much. Thank you. Bye.